ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం అంత మాత్రమే కాదండి, సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది కూడా రాబోతోంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా చాలా పవర్ఫుల్. కనుక ఈ రోజున మనం కనుక నమ్మకాయతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మనకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, శత్రు సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన సుడి తిరిగి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తివంతంగా ఈ అమావాస్య రోజున గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య ఈ నిమ్మకాయతో గనక మనం ఈ విధంగా తలరాతనే మార్చేసేటటువంటిది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదండి. అది ఏంటి అనేది వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని చూస్తేనే కదా తెలుస్తుంది. తప్పకుండా చూసి వివరంగా తెలుసుకోండి. ఈరోజు సెప్టెంబర్లో వచ్చినటువంటి అమావాస్య చాలా పవర్ఫుల్ అండి, ఎంతో శక్తివంతమైన. ఎందుకంటే మనకి ఈ నెలలోనే చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రెండూ కూడా ఒకే నెలలో ఏర్పడడం అనేది దీనికి చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా మనకు ఏంటి అంటే కొంత కీడుతో వస్తుంది, అలాగే మనకు ఉన్నటువంటి చెడును కీడును తీసేసుకోవడానికి కూడా ఇంతకన్నా మంచి రోజు మరొకటి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది మనం ఏంటంటే చాలా రకాలైనటువంటి సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటామంటే ఎంత సంపాదించినా కూడా ధనం అనేది నిలవకపోవడం అవ్వచ్చు. ముఖ్యంగా శత్రు సమస్యలు, నరదిష్టి, ఏడుపులు, చెడు కన్ను, చెడు చూపు అంటారు కదా, ఇలాంటి వాటితో ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాము. మన బ్రతికేదో మనం బ్రతుకుతూ ఉన్నా కూడా తినకో తినో నానా తంటాలు పడి మనకు పక్కన గోతులు తవ్వే వాళ్ళు కూడా ఎక్కువైపోతూ ఉంటారండి. మనం మంచిగా ఉన్నా సరే, మనం ప్రేమగా మాట్లాడుతూ ఉన్నా సరే పగపట్టి ఈర్ష్యతోటి, అసూయతోటి శత్రువులు ఎంతోమంది పని కట్టుకుని మన ఇళ్ళ మీద మన చెడు ప్రయోగాలు చూపించే వాళ్ళు కూడా ఉంటారు కదా. కనుక ఇట్లాంటి అమావాస్య తిథుల్లో ఎలాంటి చెడుని తీసేసుకోవడానికి మీకు మంచి సమయం అనేది తెలియచేస్తూ ఉన్నారు. అలాంటి చెడు ఉన్నప్పుడు ఏంటంటే మనకు మానసిక సమస్యలు, అంటే మానసికంగా బాగుండకపోయినా, ఒంట్లో బాగుండకపోయినా ఈ విధంగా ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కటి అనుకోని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శత్రువులు అలాంటి పరిహారాలను మన ఇళ్ళ మీద చూపిస్తూ ఉన్నారు కనుక ఇట్లాంటివన్నీ తిప్పేసేసుకుంటే మన సమస్యల నుంచి బయటపడగలుగుతాం అనమాట. అంటే మనం అనుకుంటూ ఉంటాం మనకు ఎవరు శత్రువులు ఉంటారు, మనకు ఎవరి జోలికి పోం కదా, మన పని మనం చేసుకుంటాం కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ మనం ఎవరిని పట్టించుకోకపోయినా మనల్ని గమనించేటటువంటి కళ్ళు చాలా ఉంటాయి కదా. ముఖ్యంగా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో మనం గట్టిగా నమ్ముకుంటామో అలాంటి వారి దగ్గర నుంచి కూడా ఎదురయ్యేటటువంటి దెబ్బ అనేది ఉంటుంది కదా. ఇందులో నుంచి మనం బయటపడి ఒక్కొక్కసారి ఒక్కొక్క జన్మలో కూడా బయటపడలేమన్నమాట. ఇలాంటి కోలుకోలేని దెబ్బలు మనం నమ్మినటువంటి వాళ్ళు భయంకరంగా చేస్తూ ఉంటారు. అలాంటి వాటి నుంచి తొలగించుకుంటానికి ఇది ఒక మంచి సమయం అని మనం చెప్పుకోవచ్చు. కనుక చక్కగా ఈరోజు సూర్య అంటే ముందే వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకుంటాం కదా. ఈ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకుని ఇరుపక్కల అంటే చెడును తొలగించుకోవడానికి చక్కగా మనం తలస్నానం చేసి ఇంకా మనం అంటే నీళ్ళతో చేయాలన్నమాట. ఒట్టి నీళ్ళతోనే చేయాలి, ఏ షాంపూలు అయ్యి వద్దు. నాన్ వెజ్ అసలు వండనేయకూడదు. ఎందుకంటే మహాలయ అమావాస్య అండి కనుక పితృదేవతలకు ఇష్టం అని చెప్పి నాన్ వెజ్లు వండి వారి ఫోటోల ముందు ఏంటంటే వడ్డిస్తూ ఉంటాం. వాటిని నాన్ వెజ్ అనేది వండకూడదు. ఈ రోజు మాత్రం వారికి ఇష్టమైనటువంటి ఆహారాలు వండి పితృదేవతలు పెట్టుకుంటే కనుక ఈ గ్రహణంతో కూడుకున్నటువంటి అమావాస్య కనుక ఎలాంటి పొరపాటు అనేది చేయకూడదు. అందులో ఆదివారం కనుక పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇంట్లో ఉంటారు కనుక నాన్ వెజ్ తెచ్చుకుందామని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ ఈ ఒక్క వారం మాత్రం నాన్ వెజ్ జోలికి అనేది పొరపాటును కూడా పోవద్దండి. అంటే శనిదేవుని యొక్క ఆగ్రహానికి అలాగే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి కూడా గురవుతారనమాట. ఎందుకంటే అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కనుక ఈ రోజున ఇంట్లో లక్ష్మీదేవికి మండల దీపం వెలిగించినట్లయితే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి పూర్తిగా బయటపడిపోయి మనకు బాగా కలిసి రావడానికి అయితే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజున ఎలాంటి పితృ తర్పణాలు అర్పిస్తూ ఉంటాము, పితృ పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. వారి ఫోటోలు ముందర వారికి ఇష్టమైనటువంటి ఆహారాలు వండి పెట్టడం అవ్వచ్చు, అలాగే వారికి అంటే కాకి ఒక ముద్ద అన్నం పెట్టడం అవ్వచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే పితృశాపాల నుంచి కూడా బయటపడిపోతుంటారు. ఎందుకంటే పితృదోషాలు అనేవి చాలా ప్రమాదకరమైనవి. ఎప్పటికప్పుడు పితృల యొక్క ఆశీస్సులు మనకు తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే మన జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలకు ఈ పితృదోషాలు కూడా ఒక కారణం అవుతూ ఉంటాయి. కనుక ఈరోజు మనం పెద్దవారి యొక్క ఫోటోలు మండల ముందు ఒక స్తోమత ఉంటే పూజలు చేసుకోవచ్చు, పితృకార్యాలు చేయించుకోవడం, వారికి స్వయం పాకం సమర్పించుకోవడం, లేదా మన ఇంట్లో అయినా సరే వారికి ఇష్టమైనటువంటి ఆహారాలు వడ్డించి చక్కగా వాళ్ళ ఆశీస్సులు తీసుకోవచ్చు. వాళ్ళకి నమస్కారం చేసుకుని ఇలాంటివన్నీ కూడా తొలగించుకుని, ముఖ్యంగా ఇది అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున ఏంటంటే ఈ చెడు చూపులు, నరదిష్టి, శత్రు సమస్యలు అనేవి వాటితో చాలా అంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. మానసికమైన పరిస్థితి కూడా చాలా ఉండదు సరిగ్గా, భయపడుతూ బతకాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి తొలగించుకోవడానికి నిమ్మకాయతో కూడా ఇలా చేసుకుంటే దీనికి వచ్చేటటువంటి నిమ్మకాయ ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకుని, పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ పరిహారానికి అసలు పనికిరాదు. ఎందుకు అంటే అమావాస్య కనుక మనం ఇక్కడ ఆకుపచ్చ రంగు నిమ్మకాయ అయితేనే తీసుకుంటే దానికి కొంచెం చెడు లాగేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. దానికి ఇక్కడ చూపించినట్లుగా అంటే మనం అనుకున్నట్లుగా నిమ్మకాయకు గుచ్చుకుని ఇంట్లో ఫోటోలకైతే గోడలకు కొడుతూ ఉంటారు కదా మేకులు, ఆ మేకులు తీసుకుని ఆ నిమ్మకాయని గుచ్చుకుని అలా గుచ్చిన తర్వాత మనం ఏంటి అంటే సంకల్పం చెప్పుకోవాలి. స్నానం చేసిన తర్వాత కొంచెం చీకటి పడిన తర్వాత ఈ పరిహారం అనేది మనం చేసుకుంటే కనుక సుమారు సాయంత్రం 4 గంటల ప్రాంతం దగ్గర నుంచి మీరు రాత్రి 12 గంటల వరకు చీకటి పడ్డాక ఈ పరిహారం అనేది చేసుకుంటే అప్పుడు మనకు మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. అలా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయకి మేకూర్చుకుని మన సమస్య అంటే శత్రువుల సమస్యలు ఉంటాయి, లేదా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రువులు ఇలాంటివి ఎన్నో ఉంటాయి కదండి. ఈ శత్రువుల పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అనుకున్నాం తలుచుకుని వాళ్ళ వల్లే మనకి ఇబ్బందులు అని తెలుస్తూ ఉంటుంది కదా. ఆ బాధలు, ఆర్థిక ఇబ్బందులు అంటే చెప్పుకొని ఆ నిరదిష్టి నుంచి మనం కానీ ప్రత్యేకంగా మన మీద నుంచి ఎవరైనా ఏడుస్తూ ఉన్నా కూడా వాళ్ళు మనకు స్క్రీన్ తెలుస్తుంది కదండి. ఆ పేర్లు అయితే మనం చెప్పుకోవచ్చు. నిమ్మకాయను గుచ్చుకుని మన చేతిలో పట్టుకుని ఇలా చెప్పుకున్న తర్వాత మనం చేస్తామంటే మన చుట్టూ గనక కుడి నుంచి ఎడమ నుంచి 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు మన తల చుట్టూ తిప్పుకొని అలా మేకు గుచ్చే తిప్పుకోవాలి. గుచ్చుకునే తర్వాతే తిప్పాలి. తిప్పుకున్న తర్వాత తొలగించేసుకుంటారనమాట. అక్కడితో అర్థం అయిపోయిందనమాట అని అర్థం చేసుకోవాలి. మనం ఏం చేయలేం. నిమ్మకాయతో మనం కనుక ఈ పరిహారం అనేది చేసుకుంటే మనం దాని నుంచి బయటపడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక అంటే చాలా మన తల చుట్టూ కుడి నుంచి ఎడమకి ఎలాంటి కుడి 3 సార్లు తిప్పేసుకున్న తర్వాత మనం ఏం చేస్తాము అంటే ఆ నిమ్మకాయని తీసుకుని వెళ్ళి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మాత్రమే దూరంగా అంటే ఉంచేయాలండి. ఈ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాన్ని అర్పించండి. ఇక ముఖ్యంగా మనకు ఏలినాటి శని దోషాలు అంత మాత్రమే కాదు, ఆ అర్ధాష్టమి అంటే శని దోషాలు తొలగించుకోవడం కోసం కాకికి ఒక ముద్ద అన్నం పెట్టుకున్న ఈ అమావాస్య రోజు కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల మనకు కాకి రూపంలో శనేశ్వరుడు వచ్చి ఆ ముద్ద అన్నాన్ని చక్కగా భుజించి మనల్ని ఆశీర్వదించి వెళ్తారనమాట. దీనివల్ల మనకు ఏలినాటి శని దోషాలు అంత మాత్రమే కాదండి, అర్ధాష్టమ శని దోషాలు అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా సరే ముఖ్యమైన పని ఉంటే తప్ప సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత బయటకు వెళ్ళవద్దు. అమావాస్య పైగా గ్రహణంతో కలిసి వచ్చింది కనుక, ముఖ్యంగా ఆదివారంతో కలిసి వచ్చింది కనుకనే ఈ అమావాస్య రోజు చాలామంది కూడా ఎర్ర నీళ్లు తీసివేసుకోవడము, దిష్టి తీసివేసేసుకోవడము, తీసుకున్న దిష్టి అన్నీ కూడా ఆ సామాను రోడ్ల మీద పడేస్తూ ఉంటారు. కనుక తెలుసో తెలియకో చూసో చూడకో దాన్ని తొక్కడం వల్ల ఇప్పుడు పడే బాధలు కాక కొత్త కొత్త బాధలు కూడా మన కర్మలు అనేవి మనకి కలుగుతూ ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా మన యొక్క అంటే అడుగు బయట పెట్టవద్దు 6 దాటిన తర్వాత, ఎందుకంటే పొరపాటును తొక్కే అవకాశం ఉంటుంది కనుక ఒకవేళ వెళ్ళాల్సిన అవసరం వస్తే కనుక ఇంట్లోకి వచ్చేటప్పుడు మాత్రం కాళ్ళు కడుక్కొని చేతులు మొహం శుభ్రం చేసుకుని మాత్రమే ఇంట్లోకి వెళ్ళండి. రోడ్డు మీద నడిచేటప్పుడు కాస్త చూసుకుని నడవండి. ఇక తెల్లవారుజామున మనకు సోమవారంతో కలిసి వస్తుంది కదా, ఈ యొక్క గ్రహణం తాలూకు కీడు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవడం కోసం సోమవారం చక్కగా మనం శివాలయానికి వెళ్ళి స్వామివారికి అంటే తెల్లవారుజామున సోమవారం కూడా తలస్నానం చేసి శివాలయానికి వెళ్దాం. ఈ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరునికి పాలతోటి కనుక అభిషేకం చేయించుకుంటే, కొంతమంది గుళ్ళల్లో మన చేతనే స్వయంగా కూడా చేయిస్తూ ఉంటారు కదండి. ఒకవేళ అలా చేయించడానికి కుదరకపోయిందనుకోండి, మనం చేయడానికి కుదరకపోయినా కనీసం పంతులు గారికి ఇచ్చైనా సరే మన పేరున స్వామివారికి అభిషేకాన్ని చేయించండి అని చెప్పి చెప్పుదాం. అంత మాత్రమే కాదు, ఈ యొక్క సోమవారం రోజు మారేడు దళం మీద మనం ఆవు నేతితో కనుక నువ్వుల నూనెతో కానీ శివాలయంలో ఉన్న రావి చెట్టు కింద దీపాన్ని పెట్టండి. రావి చెట్టుకి ఒక చెంబు నీళ్లు పోసి ఈ విధంగా చేయడం వల్ల మీ గ్రహస్థితులలో మంచి మార్పులు, మీ యొక్క జాతకంలో ఏదైనా దోషాలు ఉన్నా, ఏలినాటి శని దోషాలు ఇవన్నీ కూడా, అర్ధాష్టమ శని దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి. ఈ యొక్క అమావాస్య రోజు ఏం కూరలు వండకూడదు, ఏం కూరలు తినకూడదు అని కూడా ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ మహాలయ అమావాస్య రోజు పెద్దలకు తర్పణం ఏ విధంగా వదలాలి, ఇక తరువాతి రోజు ఎలా ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా మనం అందరం కూడా గ్రహించాం కనుక అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని అనిపించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు కనుక చక్కగా ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. దాని ద్వారా మరి మీ వీడియో కూడా మరికొంతమందికి రీచ్ అయ్యేటట్టుగా మీరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి కోరుకుంటుంది అనేది ఇది ఒక్కటి మాత్రమే. కనుక కొంతమంది వారికి తెలుసుకుని వారి పితృదేవులకు తర్పణాలు అనేవి అర్పించుకుంటూ ఉంటారు కదా, దానివల్ల వారికి పితృదోషాలు అనేవి పోతాయండి. కనుక ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. కనుక అలా మీకు కొంచెం పుణ్యమైన కూడా లభిస్తుంది కదండి. అంత మాత్రమే కాదు, మీ కుటుంబం సభ్యుల్లో, మీ ఫ్రెండ్స్లో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తే కనుక ఈ అమావాస్యను ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. అర్థమైంది కదండి. మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ విధంగా మనం చేసుకుంటాం వల్ల మహాలక్ష్మి పరమేశ్వరుని ఆశీస్సులు ఎప్పుడు కూడా మనకు కలుగుతాయి. అసలు మహాలక్ష్మీదేవికి అమావాస్య అంటే ఎంతో ఇష్టమని మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఈ పవర్ఫుల్ అయినటువంటి ఈ రోజున చక్కగా అమ్మవారికి ఈ విధంగా చేసుకుంటాం వల్ల మనకు గొప్ప గొప్ప ఫలితాలు అనేవి మనకు జరిగి మనం చక్కగా మంచి అభివృద్ధి అనేది సాధిస్తాము. అమ్మవారి కృప ఉంటే ఇంకేం కావాలండి. శివుడికి సోమవారం కూడా వచ్చింది కనుక అప్పటి నుంచి ఇంకా మంచిగా బాగా కలిసి రావాలి, ఎటువంటి చెడు అనేది మనల్ని తాకకుండా ఉండడానికి ఇలాంటి చేయటం అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకు లక్ష్మీ అమావాస్య రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు మనకు పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు కూడా ఉండి సంతోషంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. కనుక ఈ అమావాస్య రోజున ఈ నిమ్మకాయ పరిహారం కానీ ఇలాంటివన్నీ కూడా అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడి సంతోషంగా ఉండి పట్టిందల్లా బంగారం అయిపోతుంది. అర్థమైంది కదా. నిమ్మకాయతో ఈ విధంగా చేసుకుని మనం చేసుకుని ఈ వీడియోలో చెప్పినట్లుగా మొత్తం అంతా కూడా ఆ విధంగా చేసుకుందామండి. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి తప్పకుండా మనకి ఈ రోజున అమావాస్య ఆదివారం సూర్యగ్రహణం చాలా పవర్ఫుల్ కనుక ఈ అన్ని పరిహారాలతో పాటు ఈవినింగ్ మనం ఏం చేయాలో కూడా మనం తెలుసుకున్నాం కనుక తప్పకుండా ఈ విధంగా చేసుకుని ఖచ్చితంగా వినియోగించుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి రోజులు అప్పుడప్పుడునే వస్తాయి కదండి, చాలా తక్కువ రావడం. మొన్నే కదా చంద్రగ్రహణము ఇవన్నీ ఈ నెలలోనే రావడం అనేది జరిగింది. మరి మనందరం కూడా ఈ విధంగా చేసుకుంటే మనందరికీ కూడా కూర్చుకొని మనం అందరం శక్తివంతమైనటువంటి ఈ రోజుని మనం ఎలాగో చేసుకుందాము, జీవశక్తి కలిగి మనకు ఉంటుందని కనుక చాలా పవర్ఫుల్గా ఈరోజు ఇది పనిచేస్తుందని ఈ విధంగా మీకు తప్పకుండా చేసుకుని ఈ రోజునటువంటి ఈ చిన్న పరిహారం ఖర్చు లేనటువంటిదే కదండి. పరిహారాన్ని పాటించి మనకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, లేదంటే మనపై ఉన్నటువంటి మన బిడ్డలపై ఉన్నటువంటి దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఆ తర్వాత ఈ విధంగా మాత్రం తప్పకుండా చేసుకున్న తర్వాత మీ బయట మాత్రం అలా ఎలా అంటే అలా పడేయకూడదండి. ఒక ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే పారబోయాలి. కానీ అంటే నది ఉంటే దగ్గరగా అక్కడ వదిలేసినా పర్వాలేదు. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా మనం చెప్పుకున్నట్లుగా శుభ్రంగా చేతులు కడుక్కొని ఈ ఆదివారం రోజున, ఈ అమావాస్య రోజున, పైగా సూర్యగ్రహణం అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి మనం ఈ మొత్తం ఉపయోగపెట్టుకుందాం ఫ్రెండ్స్. మరి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.